నమస్తే అండి, welcome back to my channel. ఈరోజు కొబ్బరి పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దాం. అత్త వంట కోడలు తంట అన్నట్టు ఉంటుంది మా అమ్మ వాళ్ళ ఇంట్లో. మా అమ్మ ఏమో వంట అవన్నీ వేపిస్తుంది, మా వదినేమో కూర్చుని దగ్గర నుంచుని అన్ని రోటి పచ్చడి అయితే చేస్తుంది. మిక్సీ పట్టుకుందాం కదంటే రోటి పచ్చడి టేస్ట్ వేరే ఉంటుంది, మిక్సీలో పట్టింది వేరే ఉంటుంది. మీరు రుబ్బపోతే వెళ్ళిపోయింది, నేనే నూరుకుంటా అని అంటది మా అమ్మ. మా అమ్మ అయినా అక్కడ నుంచి చాలాసేపు నుంచి చేసేస్తుంది. మా అన్నయ్య అనే కాదు, మా ఇంట్లో అందరికీ ఆ రోటి పచ్చడి అలవాటు. రోటి పచ్చడి మిక్సీలో పట్టింది వేరే టేస్ట్ ఉంటుంది, రోట్లో దంచింది వేరే టేస్ట్ ఉంటుంది అంటది మా అమ్మ. ఏదైనా సరే స్టవ్ పక్కనే రోలను చూసారా, అల్లం వెల్లిపాయ పేస్ట్ అయినా సరే మిక్సీ పట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకోదండి. చక్కగా అలా రుబ్బుకొని అప్పటికప్పుడే అలా దంచేసి అలా వేసేస్తుంది. పచ్చడి అయిపోయింది కదా, తాలింపు వేస్తుంది. మా వదిన మాత్రం పాపం అరగంట అయితే నూరింది ఆ పచ్చడి. నూరి నూరి చాలాసేపు, కొబ్బరి పచ్చడి కదండి నలగలేదు, మెత్తగా నూరింది. Please like.